అందరికీ నమస్తే. నా పేరు ప్రవీణ్. అందరి ఊర్లో యూత్ ఉంటారు. ఈ యూత్ ఎలా ఉంటారంటే, కొందరు యూత్ ఎలా ఉంటారంటే, రెండు గుండెలు వదిలేస్తారు, కాలర్ ఇట్లా వదిలేస్తారు పైకి. వీని జుట్టు ఉంటుంది హైలైట్ అబ్బా, చుట్టూ గుండు చేపిస్తాడు, మధ్యలో గోపురం పెడతాడు. ఎవరైనా ఏందిరా ఇది అని అడిగితే స్టైల్, ఫ్యాషన్ అంటాడు. నీ ఫ్యాషన్ తగలయ్యా. రేపొద్దున మీ ఊర్లో మీ ఇంటి దగ్గర ఏదైనా సమస్య వచ్చిందనుకో, దొంగలు పన్నారనుకో, మీరే పెద్ద దొంగలురా, మీకంటే ఎవరు దొంగలు ఉంటారు అంటారు. ఎందుకంటే నీ జుట్టును చూసి వాడు నిన్ను దొంగ అంటాడు, మీరే చేసింటారు అంటారు. ఒకవేళ స్టేషన్ పోయినారనుకో, నీ జుట్టును చూసి వాడు నిన్ను చేయి చేసుకుంటాడు. నువ్వు తప్పు చేసినా చేయకపోయినా నువ్వే అని ఫిక్స్ అవుతారు. పట్టుమని 16 ఏళ్ళు కూడా ఉండవు. గుట్కా, పాన్ పరాకు, తంబాకు, మందు, సిగరెట్ అన్నీ తాగుతారు. ఎవరైనా ఎందుకురా ఇట్లా చేస్తున్నావు అంటే నా ఇష్టం అంటారు. ఒకవేళ తల్లిదండ్రులు చెప్తే నా కొడుకు ఇష్టం, నా కొడుకు తాగి తందనాలు ఆడతాడు, నిన్నేమన్నా అన్నాడా, నా ఇష్టం, నా కొడుకు ఇష్టం. థు, మారండి.